హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి అన్నదమ్ముల స్టోరీ అండి. అంటే ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్లు జరుగుతూనే ఉంటాయండి. అంటే ఆస్తి పంపకాల్లో కానీ, భూముల పంపకాల్లో కానీ, ప్రతి ఒక్క అన్నదమ్ములు ఇద్దరూ ఏదో ఒక చిన్న తేడా వల్లనో లేకపోతే ఎవరికో ఒకరికి ఎక్కువ వచ్చిందనో గొడవలు పడుతూనే ఉంటారండి. చాలామంది ఈ కేవలము ఆస్తి తగాదు వల్ల విడిపోయిన అన్నదమ్ములు చాలామంది ఉన్నారండి ఇక్కడ. కానీ ఇక్కడ ఈ కథలో మాత్రము ఈ స్టోరీ మనము వింటే ఈ స్టోరీలో ఉన్న మోరల్ వాల్యూ కానీ నీతి కానీ నిజంగా ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంటుందండి. ఎందుకంటే ఈ విధంగా మనం ఆలోచిస్తే ఏ కుటుంబంలో కూడా ఎలాంటి గొడవలు జరగవని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి విడిపోతున్న సమాజంలో మనం ఉన్నామండి. కాబట్టి ఈ ప్రతి ఒక్క అన్నదమ్ములు కంపల్సరీ కూడా ఈ ఒక వీడియోని చూసి మారతారని నేనైతే ఆశిస్తున్నానండి. మనం ఇక స్టోరీలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఒక ఇంటి కోసము గొడవ పడుతూ ఉంటారండి. గొడవ పడుతున్న క్రమంలో పక్కనే ఉన్న తండ్రి నవ్వుతూ ఉంటాడు. అలా నవ్వుతున్న టం క్రమంలో ఆ ఇద్దరు అన్నదమ్ములు గొడవ పడడం ఆపి, ఏంటి నాన్న మేము ఈ ఇంటి కోసం గొడవ పడుతుంటా ఉంటే నువ్వు అంతలా నవ్వుతున్నావు, నీకు నవ్వు వస్తుందా మేము గొడవ పడుతుంటా ఉంటే అని చెప్తారు. అప్పుడు తండ్రి ఈ విధంగా చెప్తాడు, మీకు రేపు ఒక ఒక దగ్గరికి తీసుకెళ్తాను, ఈ ఇల్లు కంటే అమూల్యమైన మంచి ఇల్లుని మీకు నేను చూపిస్తాను, అక్కడ చెప్తాను మీకు విషయము అని చెప్తాడండి. సరే అని ఆ తెల్లారి ముగ్గురు కూడా, ఇద్దరు కొడుకులు తండ్రి ముగ్గురు కూడా ఒక బస్సులో ప్రయాణం చేస్తారండి. ఆ బస్సు ప్రయాణంలో బస్సు మొత్తం కూడా సీట్లన్నీ నిండి ఉంటాయి. అక్కడ రెండే రెండు సీట్లు ఖాళీగా ఉండడం వలన ఒక సీట్లో తండ్రి కూర్చుంటాడు, ఇంకొక సీట్లో వాళ్ళ పెద్దన్నయ్య కూర్చుంటాడు. అలా కొద్దిసేపు వాళ్ళ పెద్దన్నయ్య కూర్చున్న తర్వాత లేచి మళ్ళీ చిన్నవాడికి సీట్ ఇస్తాడు. అంటే వాళ్ళు కొన్ని గంటల ప్రయాణం చేయవలసి వస్తుంది. అందువలన కొద్దిసేపు వాళ్ళ పెద్దన్నయ్య కూర్చొని లేచి చిన్నోడికి సీట్ ఇస్తాడు. మళ్ళీ చిన్నోడికి కొద్దిసేపు కూర్చొని మళ్ళీ పెద్దోడికి సీట్ ఇస్తాడు. అలా వాళ్ళ ప్రయాణాన్ని పూర్తి చేస్తారు. అలా పూర్తి చేసిన తర్వాత వాళ్ళు దిగే స్టాప్ వచ్చిన తర్వాత ముగ్గురు దిగి ఆటోలో వెళ్ళి ఒక ఇంటి దగ్గర ఆపుతారు. అక్కడ అందమైన చాలా పెద్ద భవనం ఉంటుంది. ఆ భవనము మొత్తము శిథిలమయ్యి వెనక చుట్టూ మొత్తం చెత్త చెదారం, చెట్లు బాగా గుబురు పెరిగిపోయి ఉంటుంది. నాన్న ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతాడు. ఈ ఇల్లు మనదేరా, ఈ ఇంటి కోసము నేను నా అన్నతో గొడవపడి ఈ ఇల్లుని నేను చేజిక్కించుకున్నాను. ఈ ఇల్లుని నేను చేజిక్కించుకున్న క్రమంలో నా ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా పోరాడి మా అన్న దగ్గర నుంచి నేను ఇల్లుని తీసుకున్నాను. కానీ నీ ఇల్లుని నేను చేజెక్కించుకున్నానే కానీ మా అన్నని నేను కోల్పోయాను, మా అన్నకి నేను దూరం అయ్యాను అని చెప్తాడు. అంటే ఈ ఇల్లు శిథిలమైనట్టే దేనికి పనికి రాకుండా అయినట్టే నేను కూడా మా అన్న నుంచి దూరం అయ్యి నేను ఒంటరి వాడిని అయ్యాను. మీరు కూడా ఆ ఇంటి కోసం గొడవ పడుతుంటే మాలాగా మీరు కూడా ఎక్కడ దూరం అయిపోతారేమోనని భయపడ్డాను, భయపడుతున్నాను. అందుకనే ఈ ఇల్లు ఏ విధంగా అయితే శిథిలమైందో మనము మన బంధాలు కూడా మనము చేజిక్కించుకున్న తర్వాత మొత్తం కూడా శిథిలమైపోతాయి. నేను ఈరోజు చాలా బాధపడుతున్నాను. నా అన్నని ఒంటరి వాడైనాను, నేను నా అన్నని దూరం చేసుకున్నాను. కాబట్టి మీరు కూడా అలా ఎక్కడ దూరం అయిపోతారోనని చాలా బాధపడుతున్నాను. కాబట్టి ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, చెప్పండి. ఇప్పుడు మనము ప్రయాణం చేసి వచ్చిన బస్సులో కూర్చున్న సీటు మనదవుతుందా అని కొడుకులను అడుగుతాడు. అప్పుడు కొడుకులు మనది ఎప్పటికీ కాదు కదా నాన్న అని అంటారు. కదా, మనం కొద్దిసేపు కూర్చున్న సీటే మనది కానప్పుడు మనము మన జీవిత ప్రయాణంలో ఏది కూడా మనది శాశ్వతం కాదు. మనము ఈ ఇంటిని ఇద్దరు పంచు, ఇప్పుడు మీరు కూర్చున్న సీటుని, బస్సులో ఉన్న సీటుని ఏ విధంగా అయితే పంచుకున్నారో అలానే ఈ ఇల్లుని కూడా పంచుకుంటే మీరు ఎప్పటికీ సుఖంగా సంతోషంగా మంచిగా ఉండగలరు. కానీ ఇది నాదంటే నాదని పోట్లాడితే ఏ ఒక్కరికి కూడా ఒకరికి దక్కుతున్నా ఒకరు విడిపోతారు. కాబట్టి మా అన్నదమ్ముల్లాగా కాకూడదు అని మీకు చెప్పడానికి ఇక్కడికి తీసుకొచ్చాను అని తండ్రి చెప్తాడండి. నిజంగా ఇక్కడ మనము ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే బంధాల కన్నా ఆస్తి గొప్పదేం కాదండి. కాబట్టి బంధం విలువ బంధం విలువ తెలిసిన వాళ్ళైతే ఎప్పటికీ కూడా ఈ ఇలాంటి విషయములలో కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారని నేనైతే భావిస్తున్నానండి. కాబట్టి ఆస్తి విలువ కంటే బంధం విలువ చాలా గొప్పదండి. చాలామంది మూర్ఖంగా ఆలోచించి గొడవలు పడి చాలామంది విడిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఏంటంటే ఏది వచ్చినా సంతోషంగా తీసుకొని అన్నదమ్ములు ఎవరు విడిపోకుండా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి.